కొన్ని కర్రీస్ని వండేలా వండితే చాలా రుచిగా ఉంటాయండి. beans కర్రీని ఇలా పొడి ప్రిపేర్ చేసుకుని ట్రై చేసి చూడండి. రైస్కి చపాతీకి సెట్ అయ్యేలాగా గ్రేవీగా వస్తుంది. ఈ కర్రీ తొందరగా అయ్యేటట్టు కుక్కర్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. తీసుకున్న beans ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని క్లీన్ చేసుకుని తీసుకోండి. కర్రీ కోసం పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లో వేయించుకున్న పల్లీలను వేసుకోండి. నాలుగైదు కొబ్బరి ముక్కల్ని, ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని మెత్తగా పొడి చేసుకోండి. స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసి వేయించుకోండి. ఇవి వేగుతున్నప్పుడే ఇందులో కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చిని కూడా వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోండి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న beans ని కూడా వేసుకోండి. beans ని బాగా కలుపుకొని ఆయిల్లో రెండు నిమిషాల పాటు మగ్గించుకోండి. beans ని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ beans మగ్గేటప్పుడే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. beans కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇందులోనే కట్ చేసుకున్న ఒక టమాటాను కూడా యాడ్ చేసుకుని టమాటా కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకోండి. టమాటా ముక్కలు కొద్దిగా మగ్గితే సరిపోతుందండి. టమాటో ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ని కూడా వేసుకోండి. వేసుకున్న పల్లీల పౌడర్ beans కి పట్టేటట్టు బాగా కలుపుకోండి. కర్రీకి సరిపోయిన వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి ఉప్పు కారం సరి చూసుకుని కుక్కర్కి మూత పెట్టుకోండి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి రెండు విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకుని ఒకసారి గ్యాస్ ఆన్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. చివరిగా గ్రేవీని చెక్ చేసుకుని సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోండి. అంతేనండి, గ్రేవీగా మన beans curry ready. Please like and subscribe.